శ్రీకాకుళం నగరంలోని అరసవల్లి రోడ్లో గల శర్వాణి విద్యాలయ వార్షికోత్సవ వేడుకలను సోమవారం సాయంత్రం స్థానిక అంబేద్కర్ ఆడిటోరియంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా సివిల్స్ విజేతలైన శర్వాణి పూర్వ విద్యార్థులు, యూపీఎస్సీ జాతీయ స్థాయి పదిహేనవ ర్యాంకు సాధించిన బాణ వెంకటేష్ తల్లిదండ్రులు చంద్రరావు, శ్రీమతి రోహిణి, అలాగే జాతీయ స్థాయి తొమ్మిది వందల డెబ్బై ఐదవ ర్యాంకు సాధించిన కుమారి ఆర్ఎస్ఎం మానస తన తల్లిదండ్రులు రావాడ ప్రకాశరావు, శ్రీమతి ఉషారాణితో పాటు హాజరయ్యారు. ముందుగా శర్వాణి వ్యవస్థాపకులు అందవరపు సూరిబాబు, ఇండియన్ హెర్క్యులస్ కోడి రామ్మూర్తి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. హెడ్మిస్ట్రెస్ డాక్టర్ కె రేఖ వార్షిక ప్రగతిని నివేదించారు. కార్యక్రమానికి గౌరవ అతిథిగా విశ్రాంతి జిల్లా విద్యాధికారి, విశిష్ట విద్యావేత్త బలివాడ మల్లేశ్వరరావు ప్రసంగించారు. ఉన్నత విలువలు, అత్యున్నత వ్యక్తిత్వం గల అందవరపు సూరిబాబు శర్వాణి సంస్థను అప్రతిహతంగా నడిపిస్తున్నారని, ఆయన మార్గనిర్దేశనంలో ఎందరో విద్యార్థులు వైద్యులుగా, ఇంజనీర్లుగా, సీఏలుగా, వ్యాపారవేత్తలుగా, సివిల్స్ అధికారులుగా తీర్చిదిద్దబడ్డారని కొనియాడారు. ప్రముఖ వ్యాపారవేత్త ఓన నాగరాజు మాట్లాడుతూ, స్వలాభాపేక్ష లేకుండా కేవలం విద్యను పేద మధ్యతరగతి వర్గాల వారికి చేరువ చేయడమే పరమావధిగా సూరిబాబు శర్వాణి విద్యాలయ ద్వారా సేవ చేస్తున్నారు. ప్రముఖ ఆడిటర్ బరాటం శ్రీరామూర్తి మాట్లాడుతూ, శర్వాణి విద్యార్థులు ప్రపంచంలో నలుమూలల సిక్కోలు ఖ్యాతిని ఇనుమడింపజేయడం గర్వకారణమని, అందుకు సూరిబాబు చేస్తున్న కృషి అమోఘమన్నారు. అనంతరం ఇటీవల పదవ తరగతి పరీక్షా ఫలితాలలో ఐదు వందల యాభై మార్కులు పైబడి సాధించిన స్థానిక చేపల వీధి నగరపాలక సంస్థ పాఠశాల విద్యార్థినులు చిరంజీవి లోహిత, వర్షితకు అందవరపు సూరిబాబు ప్రకటించిన చెరో ఐదు వేల రూపాయల నగదు ప్రోత్సాహకాన్ని విశ్రాంతి జిల్లా విద్యాధికారి బలివాడ మల్లేశ్వరరావు మరియు రిటైర్డ్ హెడ్ మాస్టర్ చంద్రశేఖర్ చేతుల మీదుగా అందించారు. అఖండ ప్రతిభను చాటిన ఈ విద్యార్థినులకు ఉన్నత చదువులకు గైడెన్స్ ఇస్తామని అందవరపు సూరిబాబు ప్రకటించారు.
శర్వాణి విద్యాలయ శ్రీకాకుళం జిల్లాలోనే ఒక విలువలతో కూడిన సంస్థ, ఒక పరిపూర్ణమైన పాఠశాల. విద్యతో పాటు అనేక రకమైనటువంటి కార్యక్రమాలు, అకాడమిక్ అండ్ నాన్ అకాడమిక్ కార్యక్రమాలు సందర్భంలో ఈరోజు యాన్యువల్ డే కార్యక్రమం చేస్తున్నాం. ఈ యాన్యువల్ డే కార్యక్రమానికి ప్రతి పిల్లలు కూడా స్టేజ్ మీద పార్టిసిపేట్ చేయడం తట్టుగా వాళ్ళు స్టేజ్ ఫీర్ పోగొట్టి, వాళ్ళు ఒక వాళ్ళు ఉన్న ఉత్సాహాన్ని బయటకు తీసి, వాళ్ళు ఉన్న ఆర్ట్ తీసి, వాళ్ళు ఎందులో ఇంట్రెస్ట్ ఆ విద్య బయట తీయడమే శర్వాణి ఆలోచన. ఒక భగవద్ కానీ భగవద్గీత కానీ, యోగా కానీ, స్పోర్ట్స్ డే కానీ, ప్రాజెక్ట్ డే కానీ, అవుటింగ్స్ కానీ, పిక్నిక్స్ కానీ, ఎక్స్కర్షన్స్ కానీ, ఇవన్నీ కూడా నాన్ అకాడమిక్ యాక్టివిటీస్లో సందర్భం జరుగుతుంది శర్వాణి.
ఈరోజు శర్వాణిలో ఇద్దరు టాప్లో సివిల్స్లో సెలెక్ట్ అయ్యారు ఈ సంవత్సరం. మానవ వెంకటేష్ అని పదిహేనో ర్యాంక్ వచ్చింది. అదే రకంగా మానస మా హెచ్ఆర్ నుంచి అమ్మాయి వచ్చింది స్కూల్కి. ఈ రకంగా పిల్లలు ఆ స్థాయికి ఎదిగారు. వాళ్ళు అనేక రకాల కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, లాంగ్వేజ్ స్కిల్స్ కానీ, స్టేజ్ ఫియర్ లేకుండా మాట్లాడడం కానీ, ఇవన్నీ పిల్లల్లో నేర్పుతున్నాం. శర్వాణి ఒక పరిపూర్ణ స్కూలు. మరి ఈరోజు అది కమర్షియల్ టచ్ లేకుండా, మన యొక్క ఆదాయం ఆలోచన లేకుండా, మరి పిల్లల విషయంలో ఆలోచించే సంస్థ శర్వాణి.